మేడం, మీ పేరు?
దీపిక అండి.
మన రాష్ట్రానికి రాజధాని అమరావతి కదా, మీరు అమరావతి అంటున్నారు.
అమరావతి.
మరి Ambati rambabu గారు ఏంది, ప్రపంచ రాజధాని మనకు అవసరం లేదు, అసలు రాజధాని అవసరం లేదు అంటున్నాడు కదా, మరి దాన్ని ఎలా చూస్తారు మీరు?
రాజధాని కావాలండి. రాజధాని లేకపోతే జాబ్స్ కానీ ఇంకా ఏమైనా డెవలప్మెంట్స్ అన్ని జరగాలి కదా. జరగాలంటే మన విజయవాడ డెవలప్మెంట్ అవ్వాలంటే అమరావతి రావాల్సింది రాజధాని.
మరి గతంలో వాళ్ళే మూడు రాజధానులు అని చెప్పారు, మూడు రాజధానులు అమరావతి కూడా ఉంది, ఇప్పుడు ఎందుకని వద్దు అంటున్నారు అంటారు?
ఏమోనండి, వాళ్ళు బాగుపడడం ఏమైనా ఇష్టం లేదేమో, అందుకని అలా అంటున్నారేమో.
అంటే వాళ్ళ నాయకుడు అని మేము ప్రజల పక్షాన ఉన్నాం, మేము ప్రజల పక్షం పోరాడుతున్నాం, అందరి పక్షాన ఉన్నాం అని చెప్పి వాళ్ళ నాయకుడు చెబుతున్నారు. మరి వీళ్ళు ఎందుకని ఈ మాటలు చెబుతున్నారంట? ప్రజల పక్షాన వీళ్ళు ఉన్నారా లేరంట?
ప్రజల పక్షం ఉన్నారన్నట్టు నమ్మిస్తున్నారు అంతేగాని ఇప్పుడు ఆ రాజధాని ఎందుకంటే వద్దంటారు? రాజధాని ఉంటేనే కదా మనకి ఏదైనా డెవలప్మెంట్ అవ్వాలన్నా కానీ. ఇప్పుడు డెవలప్మెంట్ లేకపోతే ఏముంటది? విజయవాడ అంటే డెవలప్మెంట్ ఏం లేకపోతే ఎలాగా? రాజధాని వస్తేనే మన విజయవాడ, అమరావతి అంతా డెవలప్మెంట్ అవుతుంది.
మేడం, ఏదైతే గతంలో వైసీపీ నాయకులు మాట్లాడారు, మూడు రాజధానులు మా మూడు రాజధానుల కాన్సెప్ట్ అని తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు ప్రాంతాల డెవలప్మెంట్ కోసం కృషి చేయబోతుంది. దాన్ని మీరు ఎలా చూస్తారు? మూడు రాజధానులు అనేది ఉంటుందా పోద్దా?
ఉంటదని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ రాజధాని అయినా కానీ చేస్తున్నారు. ఇప్పుడు మూడు రాజధానులు, రెండు రాజధానులు అక్కడ విశాఖపట్నం కానీ అది కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు. మూడు రాజధానులు చేస్తున్నారు డెవలప్మెంట్ అనేది. అదే ఆ ప్రభుత్వంలో అయితే ఒక మూడు రాజధానులు అన్నారు కానీ ఏమి ఉపయోగం అనేది ఏం లేదు, ఏమీ చేయలేదు. ఇక్కడ మూడు రాజధానులు అనకపోయినా అమరావతి అయినా అని అన్నా కానీ రాజధాని, ఆ మూడు రాజధానులు కూడా వాళ్ళు మొత్తం డెవలప్మెంట్ చేస్తున్నారు.
సరే, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల మీద దాడులు పెరిగిపోయినాయి, ఎప్పుడూ లేని విధంగా దాడులు చేస్తున్నారు. అసలు ఆ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదని చెప్పంటున్నారు. మీరు మహిళగా చెప్పండి, లా అండ్ ఆర్డర్ ఉందంటారు లేదంటారు రాష్ట్రంలో?
లా అండ్ ఆర్డర్ లేకనే ఉండదండి. లా అండ్ ఆర్డర్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు చాలా సెక్యూరిటీ పెరుగుతుంది. ఎక్కడ చూసినా పోలీసులు ఉంటున్నారు, ట్రాఫిక్ పోలీసులు ఉంటున్నారు, ఎక్కడికక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఉంటున్నారు. ఇప్పుడు చాలా యాప్లు కూడా డౌన్లోడ్ చేసుకోమని చెప్తున్నారు. దాంట్లో కూడా మహిళలకు రక్షణ ఉంటుంది, రక్షణ ఉంటుందని మొన్నే ఫోన్ లో కూడా చూసానండి. ఇంకో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఫోన్ లో కూడా అప్గ్రేడ్ చేయమని చెప్పి అంటున్నారు. అదేంటి యాప్లు అనేవి డైరెక్ట్ గా ఆటోమేటిక్ గా వచ్చేలాగా యాప్లు డెవలప్ చేయమని చెప్పి ఫోన్ లో కూడా వస్తున్నాయి. మేము చూస్తున్నాం. నెక్స్ట్ టైం ఫోన్ కొనుక్కున్నప్పుడు కూడా అలాంటి యాప్లు వస్తాయని చెప్పి అంటున్నారు. ఇంత సెక్యూరిటీ ఉన్నప్పుడు మహిళలకి ఎలాంటి భయం లేదని నేను అనుకుంటున్నానండి.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారు కానీ యాత్రలకి దుబారా ఖర్చు చేస్తున్నారు, వాళ్ళు వెళ్ళి ఉపయోగం లేదు, ఉద్యోగాలు తేవట్లేదు, ఏం తేవట్లేదు అని అంటున్నారు. నిజంగానే దుబారా ఖర్చు చేస్తా ఉన్నారు, ఉద్యోగాలు తేవట్లేదు అంటారా?
ఎందుకు దుబారా ఖర్చు అయితే ఏం చేయట్లేదు అంటే ఉద్యోగాలు అయితే చేస్తున్నారండి. ఏదో ఒక ఉద్యోగాలు అనేవి వస్తున్నాయి, నోటిఫికేషన్లు వస్తున్నాయండి. ఇప్పుడు మన కోసమే, నా మొత్తం రాష్ట్రం కోసమే కదా వాళ్ళు కూడా వెళ్ళి ఇప్పుడు దీక్షలు తీసుకుంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే దీక్ష తీసుకున్నారు. మొన్న వరాహి దీక్ష అని చాలా దీక్షలు తీసుకుంటున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. అంటే దేశం కోసమే వాళ్ళు చేస్తున్నారు.
వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుంటున్నారు. లోకేష్ గారు ఆయన వెళ్ళి ఏం చేయట్లేదు, డబ్బులు 77 కోట్లు ఖర్చు పెట్టి ఫ్లైట్లో తిరుగుతున్నాడు కానీ ప్రజలను ఏం చూడట్లేదు, వారాల అంతం ఆయన హైదరాబాద్లో పడుకుంటున్నాడు అని చెప్పి అంటున్నాడు. నిజంగా నా పరిస్థితిలో ఉందంటారా? ఆయన పర్యటన ఏం చేయట్లేదు అంటారా?
ఆయన పర్యటన చేస్తున్నారు కదండి, ఎక్కడికక్కడికి వెళ్తూనే ఉన్నారు, రోడ్ షోలు చేస్తూనే ఉన్నారు, పర్యటనలు అయితే చేస్తున్నారు. మాకు టీవీలో చూస్తూనే ఉన్నాం కదా ఆయన పర్యటనలు వెళ్ళడం కానీ, రోడ్ షో చేయడం కానీ, మొత్తం అదే ఎక్కువ ఉద్యోగాల గురించి కానీ అవన్నీ చర్చించుకోవడం కానీ జరుగుతున్నాయి కదండి. కాన్ఫరెన్స్ కాల్స్ కానీ అవన్నీ జరుగుతున్నాయి.
మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన పక్క రాష్ట్రంలో కోర్టు కేసుకి వెళ్ళడానికి కూడా స్పెషల్ ఫ్లైట్ వేసుకెళ్ళాడు. కానీ వీళ్ళు స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నారని చెప్పి ఆయన చెప్తున్నాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసలు అది ఎలా కరెక్ట్ అవుతుందండి? ఆయన అయితే జైలుకి వెళ్ళడానికి స్పెషల్ ఫ్లైట్ అయితే వేసుకోవాలి వెళ్ళొచ్చు.
విదేశాలకు కానీ ఇక్కడికి కానీ వెళ్తుంటే దానికి అంటున్నాడు కదా.
ఆహా, పర్యటనకి వాటికి వెళ్ళడానికి వేసుకెళ్ళడం అది వేరు, జైలుకి వెళ్ళి ఒక్కరే ఆయన ఫ్లైట్ వేసుకెళ్ళడం అది వేరు కదా. అది కరెక్ట్ కాదండి.
మహిళల సాధికారత కోసం ఈ గవర్నమెంట్ ఎంత మాత్రం కృషి చేస్తుందని అనుకుంటున్నారు?
మహిళల కోసం చాలా వరకు కృషి చేస్తుందండి. ఎందుకంటే ఉచిత బస్సులు కానీ, మాకు ఇప్పుడు వృద్ధులకి కానీ వికలాంగులకు కానీ పెన్షన్లు ఇవ్వడం కానీ, మళ్ళీ డ్వాక్రా రుణాలు కానీ ఇవ్వడం కానీ అవన్నీ జరుగుతున్నాయి. మహిళల్ని బాగా చూసుకుంటారు ఈ ప్రభుత్వంలో అయితే.
అంటే పెన్షన్ కూడా ఇవ్వట్లేదు, అందరిని మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, మహిళలను అయితే ప్రత్యేకంగా మోసం చేస్తున్నాడు అని చెప్పి అంటున్నాడు. నిజంగానే?
లేదండి, అదేం లేదు. పెన్షన్ ఖచ్చితంగా 1వ తారీఖు అంటే 1వ తారీఖు, 31st ఒక్కొక్కసారి 31st వేసేస్తారు, ఒక్కొక్కసారి 1వ తారీఖుని ఖచ్చితంగా పొద్దున్నే తెల్లవారుజామున లెగిసి మరి పెన్షన్లు ఇస్తున్నారు. ప్రతి ఇంటికి తిరిగి మరీ ఇస్తున్నారు పెన్షన్లు. ఈ ప్రభుత్వం మాత్రం చాలా బాగా చేసిందండి.
అంటే మీరు అబ్జర్వ్ చేసింది ఏంది? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు అబ్జర్వ్ చేసింది ఏంది? ఏం తేడా కనిపించింది అంటారు?
గత ప్రభుత్వంలో ఏంటంటే 250 నెల నెల అదే సంవత్సరం సంవత్సరం చొప్పున పెంచారు. ఇప్పుడు ఎలా కాకుండా ఒకేసారి మనకి అమౌంట్ అనేది ఎక్కువ చేసేసి ఇచ్చేస్తున్నారు నెల నెల. ప్రతి నెల 1వ తారీఖు ఖచ్చితంగా పెన్షన్ అనేది ఇంటికి తీసుకెళ్ళి మరీ ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో అయితే అంత ఇంటికి తీసుకెళ్ళి మరి ఇచ్చే వాళ్ళు కూడా కాదు. అంతకు ముందు వెళ్ళి తీసుకునే వాళ్ళు, తర్వాత నుంచి ఇంటికి తీసుకెళ్ళడం పెట్టారు. కానీ ఈయన ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడము, పొద్దున్నే తెల్లవారుజామునే తీసుకెళ్ళి ఇవ్వడము అవన్నీ చేస్తున్నారు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, వచ్చేది నేనే వస్తాను, నా గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడి రపరపలాడిచ్చే చంపేస్తాను అన్నట్టుగా వాళ్ళు బెదిరిస్తున్నారు. బెదిరింపు దూరం వల్ల ఆయనకు ఓట్లేసే అవకాశం ఉందంటారా?
అలా బెదిరిస్తే ఎవరైనా ఓట్లేస్తారండి? జనాలకి ఏమైనా జరిగితే చేస్తేనే ఓట్లేస్తారు కానీ జనాలకైనా మంచి జరగాలి కానీ అలా బెదిరిస్తే అది రౌడీయిజం అవుతుంది కానీ ఓట్లు ఎలా వేస్తామండి? అది గూండాయిజం అవుతుంది. మేమైతే ఓట్లు వేయము. అలా అయితే దేశానికి ఏదైనా మంచి చేస్తానంటే, జనాలకైనా మంచి చేస్తానంటే మేము ఓట్లు వేస్తాము.
అంటే మరి ఎందుకని ఆయన మార్పు ఓడిపోయాడు, గెలిచాడు, ఓడిపోయాడు, 151 సీట్లు 11 సీట్లకు వచ్చి ఓడిపోయాడు, ఎందుకు మార్పు రావట్లేదు అంటారు ఆయనలో?
ఆయనలో మార్పు రావాలంటే ముందు జనాలకి ఏదైనా మంచి చేస్తే మార్పు వస్తుందండి. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో అంత మంచి జరిగింది మాకైతే మాత్రం, అందుకని మేము ఆయన్నే నమ్ముకున్నాము, చంద్రబాబు గారిని.
ఓవరాల్ గా ఈ కూటమి ప్రభుత్వంలో ముగ్గురు నాయకులు మధ్య సమన్వయం ఎలా ఉందంటారు? రాష్ట్రానికి ఏం చేస్తున్నారు ముగ్గురు కలిసి ఏం చేస్తున్నారు అంటారు?
ముగ్గురు ఏ విషయమైనా చేయాలంటే ముగ్గురు కలిసే చేస్తున్నారు. ఏ విషయమైనా వాళ్ళే అదే ముగ్గురు కలిసి కూటమి ప్రభుత్వమే కలిసి చేస్తుంది. అన్ని ప్రజలకు అన్ని అందిస్తున్నారు. నిత్యావసర సరుకులు కానీ, అన్ని బియ్యం నెల నెల బియ్యం కానీ, పెన్షన్లు కానీ, ఉచిత బస్సు కూడా రీసెంట్ గా వేశారు. అది కూడా ముగ్గురు కలిసే మాట్లాడుకుని మొత్తం చేస్తున్నారండి. ఏది కూడా మిస్ చేయట్లేదు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు వాళ్ళు నెరవేర్చుకుంటున్నారు.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు కేసులు భయం పుట్టి ఆయన కేసులు కొట్టేపించుకుంటున్నాడు, కావాలని చేస్తున్నాడని చెప్పండి. నిజంగా ఆయన భయపడి కేసులు కొట్టేపించుకుంటున్నాడు అంటారా?
భయపడి కొట్టేయించుకోవడం ఎందుకంటే ఆయన చేసే మంచి ఆయనకి అలా జరుగుతుంది. ఆయన కొట్టేయించుకోవడం అనేది ఏముండదు. అసలు ఆయన మీద కేసులు ఉన్నాయో లేవో నాకు అయితే తెలీదు. ఆయన కొట్టేయించుకునే అంత ఇది కూడా అవసరం లేదు. ఎందుకంటే ఆయన మంచితనం చూస్తే వాళ్ళే కొట్టేస్తారు కేసులు అనేది.
అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన మీద ఈ 2 సంవత్సరాలు మీరు ఎంత రేటింగ్ ఇస్తారు?
ఎంతకి?
10కి.
10కి 10 ఇస్తామండి.
ఎందుకని 10కి 10లో ఏం చేశాడని మీరు 10కి 10 ఇస్తారు?
ఆయన ఇప్పుడు మహిళల్ని బాగా చూసుకుంటున్నారు కదండి. ఎక్కడికక్కడ సెక్యూరిటీ ఉంటుంది, మహిళలకు ఉచిత బస్సులు ఇస్తున్నారు, పెన్షన్ స్కీమ్ ఇస్తున్నారు, ఇంకా చాలా రకాలుగా ఉద్యోగాలు కానీ అవన్నీ ఇస్తున్నారు. ఇప్పుడు మహిళలకు ఉపాధి కల్పించడానికి మిషన్లు, కుట్టుకునే మిషన్లు కానీ ఇస్తున్నారు. అవి మళ్ళీ నేర్పిస్తున్నారు, ఉపాధి కల్పిస్తున్నారు. ఎక్కడికక్కడ సెంటర్లు పెట్టారు, అన్ని నేర్పిస్తున్నారు. ఇంకా అందుకని మేము 10కి 10 ఇస్తున్నాము.
మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఇస్తారు? 10కి ఎంత ఇస్తారు? ఆయన అపోజిషన్ లీడర్ గా ఉన్నాడు కదా.
ఆయన అయితే మాకేం చేయలేదండి, మా వరకు ఏమి రాలేదు. మేమైతే ఆయనకి నేను ఎంత 7 అలా ఇస్తా, 6 అంత మించి ఇవ్వలేను.